ఈరోజు వారి విగ్రహం ఓపెన్ చేయడం అంటే అదృష్ట భాగ్యం. కేంద్ర మంత్రి వర్యులు శ్రీమాన్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి పెమ్మసాని చంద్రశేఖర్ గారి is the chief guest అన్న ఎన్టీఆర్. ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకి మన గండికోట యువరాజు మరి రాజకీయాల్లోకి వచ్చిన ఆరు నెలల్లోనే అన్నగారు మరి వరల్డ్ రికార్డు సృష్టిస్తే పెమ్మసాని
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు విగ్రహావిష్కరణ కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి వర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చేతుల మీదుగా విగ్రహం.
పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతి మీదుగా విగ్రహావిష్కరణ. గ్రామీణ మరియు టెలిఫోన్ శాఖ మంత్రులు గారు ఈ అన్నగారి విగ్రహాన్ని లాంఛనంగా ఆవిష్కరించారు. అందరూ కూడా చప్పట్ల. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే ఎన్టీఆర్ అనండి, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కేంద్ర మంత్రి వర్యులు గారి కన్నా లక్ష్మీనారాయణ గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, కోవలమూడి మరి గల్లా మాధవ్ గారు, కొమ్మినేని కోటేశ్వర గారు కార్పొరేటర్ తారక రామారావు గారి మరి విగ్రహం అంటేనే ఒక ఎన్టీఆర్ అంటేనే ఒక భరోసా, ఎన్టీఆర్ అంటేనే ప్రేమ, ఎన్టీఆర్ అంటేనే రాజస్వం. అటువంటి రాజస్వం పట్టేటువంటి ఆ యొక్క విగ్రహాన్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. గల్లా మాధవ్ గారు.
తెలుగు జాతి గుండెలపై చెరగని సంతకం, వెండి తెరపై నట విశ్వరూపం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దైవ సమానం, మరణం లేని మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అంటే అది ఒక పేరు కాదు, ఒక వైబ్రేషన్. కాంగ్రెస్ కంచు కోటలను కూల్చినటువంటి ఒక సెన్సేషన్. రాయలసీమ నుంచి కోనసీమ వరకు తెలుగు ప్రజల గుండెల్లో ఉండే ఒక ఎమోషన్ ఎన్టీఆర్. అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా కూడా ఆయన చూపించిన మార్గం, ఆచరించిన న్యాయం, అందించిన స్ఫూర్తి ఈ రోజు మనందరి మధ్య కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రూపంలో నిరంతరం కళ్ళ ముందు ప్రవహిస్తూ ఉంది. అలాంటి అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో ఈ రోజు నేను గాని ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఈ కార్యక్రమాన్ని కొమ్మినేని కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ ఇక్కడ విగ్రహం ఆగుద్దా బ్రదర్, అది ఆగుద్దా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అన్నగారి స్ఫూర్తిని చంపడం నిన్ను కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు బ్రదర్. ఈ కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకొని ఇంత దిగ్విజయంగా చేపించినటువంటి కొమ్మినేని బ్రదర్స్ ఇద్దరికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేసిన గుంటూరు ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి ఈ రోజు చూస్తా ఉంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీని నలభై సంవత్సరాలుగా రాత్రనక పగలనక ఎండనక వాననక నిరంతరం ఒక సహనంతో ఒక నిబద్ధతతో కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇప్పుడు హైదరాబాద్ ఒక మహానగరంగా చేశారు. మళ్ళీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని, విభజిత ఆంధ్రప్రదేశ్ ని నవ్యాంధ్రప్రదేశ్ కి ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రానికి జరిగినటువంటి విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయంటే దానికి కారణం మీరు వేసిన ఓట్లు, రెండోది చంద్రబాబు అనేటువంటి బ్రాండ్.
వస్తుంది. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఇంకొకసారి నేను మాట ఇస్తా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, lokesh బాబు గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ నిరంతరం గుంటూరు ప్రాంత అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ ప్రాంత అభివృద్ధికి నిస్వార్థంగా ఎక్కడెక్కడ ఏమి తీసుకురావాలో అన్ని నిత్యం కష్టపడుతూ సాధనతో సాధిస్తామని, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయనని మీ అందరికీ కూడా తెలుపుకుంటూ మరొక్కసారి నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా ఒక్కొక్కసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా విగ్రహానికి వీళ్ళ బంధువులు కిలారి బ్రదర్స్ వీళ్ళు అందరూ కలిపి సహాయం చేశారంటున్నారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఈ రోజున అన్నగారి వర్ధంతి సందర్భంగా కొరిటెపాడు లైబ్రరీ సెంటర్లో ఎన్టీఆర్ బొమ్మ ఎప్పటి నుంచో మా కళ ఈ లైబ్రరీ సెంటర్లో ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకోవాలని గత ఎనిమిది నెలల నాడు దాదాపు సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి ట్రై చేస్తే అది రామారావు గారు ఆంధ్రులకి ఆరాధ్య దైవం. అది పార్టీలతోటి సంబంధం లేకుండా ఎంతోమంది రామారావు గారిని అభిమాని అభిమానిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మూర్ఖులు దాన్ని ఇంతకుముందు చెడగొట్టాలని చూశారు. ఇప్పుడు మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక మేము దాన్ని ఎంతటికైనా తెగించి పెట్టాలని చేసి వాళ్ళని అడ్డుకోవడానికి అడ్డుకొని మేము ఆ బొమ్మని అక్కడ స్థాపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులు pemmasani గారు గారు, గల్లా మాధవి గారు కానీ, ఇతర నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ, ఆలపాటి కొమ్మాలపాటి శ్రీధర్ గారు కానీ, ఇంకా తెనాలి శ్రావణ్ కుమార్, ఇట్లా అనేక మంది నాయకులు వచ్చారు ఈ యొక్క కార్యక్రమానికి. వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లానే ఇక్కడ కొరిటెపాడు ఏరియా, ఇక్కడ ఒక డివిజన్ తోటి సంబంధం లేదండి. ఈ కొరిటెపాడు ఏరియా అంతా కూడా ఎక్కువగా ఎన్న అన్నగారు అభిమానులు, అది ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, అందరూ ఓసీలు కానీ, అన్ని కులాల వారు కూడా అన్నగారు అంటే చాలా అభిమానం. అందువల్లనే ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి దాదాపుగా మూడు వేల మంది జనాభాతోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, నాలుగు వేల మంది జనాభాతోటి అనగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అంతమంది కూడా మీరు చూస్తున్నారు ఇప్పుడు రోడ్డు మీద చూడండి ఎంత ఎంత బారులు తీరి ఉండారో భోజనానికి. అంటే అన్నగారి మీద అభిమానం అది. మాకంటే కూడా అన్నగారి మీద మేము చేసామనే దానికంటే కూడా అన్నగారి మీద అభిమానంతో వీళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి అందరూ కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్లకుండా భోజనాలు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారంటే అది అన్నగారి పేరు ఉంది కాబట్టి అందరు నిలబడి ఎవరు చెప్పినా చెప్పకపోయినా భోజనాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కొరిటెపాడు అడ్డ అంటే టీడీపీ అడ్డ, టీడీపీ అంటే కొరిటెపాడు. అది కిలారి కొప్పిన వారి ఆధ్వర్యంలో ఈ బొమ్మ నిర్మించడం అయ్యింది. అదేవిధంగా మునుపు సంవత్సరం క్రితం మేము పెట్టాలని ట్రై చేస్తే మమ్మల్ని అడ్డుకున్నారు. కానీ వాళ్ళ పంచులన్నీ నిరాశ అయిపోయినాయి. దానివల్ల ఇప్పుడు మా సంతోషంగా ఉంది. మేము అందరూ హ్యాపీగా ఉన్నాం. అన్నగారి అభిమానంతో జన వేలాది మందిగా వచ్చి కార్యక్రమం పాల్గొన్నారు. అన్నదానంగా మనం వేల మంది జరుగుతుంది.